హలో ఆల్, ఎలా ఉన్నారు? సండే స్పెషల్ కింద మేము కొరమీను చేపల పులుసు చేశాను. నేను చేసే విధానంలో 2 టిప్స్ కూడా మీకు చెప్తాను, బాగా కుదిరిద్ది ఇలా చేసుకుంటే మాత్రం. చూడండి, ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఉల్లిపాయల్ని కొంచెం స్టవ్ ఆన్ చేసి కాల్చుకోవాలి. క్లిప్పింగ్ మిస్ అయిందండి ఇందులో. అలా కాల్చేసుకొని మంచిగా పేస్ట్ చేసుకోవాలి. అండ్ అల్లం చిన్నుల్లిపాయలు పేస్ట్ కూడా చేసుకోవాలి. ఎక్కువ దీంట్లో ఏంటంటే ఈ కొరమీను చేపల పులుసులో ఇలా పేస్ట్ కింద చేసుకుంటేనే చాలా బాగుంటుంది, గ్రేవీ కింద వస్తుంది. చూడండి, అలా ఉల్లిపాయలును మొత్తం అల్లం పేస్ట్ బాగా కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. అలాగ మంచిగా మొత్తము బాగా ఉల్లిపాయ అల్లం పేస్ట్ ఇదంతా మంచిగా బాగా ఫ్రై అయ్యేదాకా దాన్ని బాగా వేయించుకోవాలండి. వేయించుకుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ దీంట్లో ఇంకా మీకు ఇంకొక టిప్ కూడా చెప్తాను. మనకి టేస్టీగా గ్రేవీ కింద పులుసు అలాగా ఉండాలి అంటే టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుందండి. నేను ఎలా అనేది చెప్తాను చూడండి. పచ్చిమిరపకాయలు కూడా అలా వేసుకోవాలి, పొడువుగా కట్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. నేనైతే ఒక 5-6 వేసేసాను. మీకు చెప్పాను కదా టమాటా ప్యూరీ, ఇది కూడా అంతే అండి. మంచిగా టమాటాను ప్యూరీలా చేసి వేసేసుకోవాలి. ఇది కూడా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయ్యాక దీంట్లో మనము మసాలా పౌడర్స్ ఒకటి ముందుగానే నేను రెడీ చేసి పెట్టుకున్నాను. అది ఏంటంటే కొంచెము వచ్చేసి ధనియాలు, బియ్యము, అవి బియ్యము, కొంచెం ఓజోన్ పత్త అవన్నీ కూడా ఫ్రైలా చేసుకొని అది దాన్ని పౌడర్ అలా పెట్టేసుకోవాలి. చూడండి, మొత్తం ఉప్పు కారం కూడా వేసేసి వేయించేసుకున్నాను. ఇంకో టిప్ అని చెప్పాను కదా, ఈ కొరమీను చేప ముక్కలకి ముందుగానే నేను ఉప్పు కారం అన్నీ పట్టించేసి పెట్టాను, అది మిస్ అయింది. అలా పట్టించిన ముక్కల్ని ఏం చేయాలంటే సపరేట్ వేరే మనం పెన్నంలో కొంచెం అంత ఆయిల్ వేసేసి మంచిగా వీటిని ఎట్లా అంటే షాలో ఫ్రై చేసుకోవాలండి. చాలా బాగుంటుంది. ఇట్లా డైరెక్ట్ పచ్చి చేపలను వదిలే కంటే కూడా ఇలా షాలో ఫ్రై చేసుకొని మంచిగా ఒక్క 5 నిమిషాల వరకు అవి మంచిగా ముక్క కూడా లైట్గా హాఫ్ హాఫ్ మగ్గినట్టు అయిపోతుంది. ఈ లోపల చూడండి, మనం ఇది టమాటోను ఉల్లిపాయ పేస్ట్ అంతా బాగా వేగింది కదా, దాంట్లో ఏం చేయాలంటే కొంచెం చింతపండు రసం కూడా వేసేసేయాలి. ఇది మసాలా పౌడర్ కూడా వేసేసాను చూడండి. మసాలా పౌడర్ వేసేసి బాగా మంచి దగ్గరికి అన్ని పౌడర్స్ తోటి ఏంటంటే బాగా ఫ్రై అయితే చాలా మంచి టేస్ట్ వస్తుందండి కర్రీ మాత్రం. అండ్ చూడండి, ఇవి కూడా మంచిగా ఫ్రై అయిపోతూ ఉన్నాయి చేప ముక్కలు కూడా. అంటే ఫ్రై అంటే మంచిగా మగ్గుతున్నాయి. లాస్ట్ దీంట్లో చింతపండు రసం కూడా పిండేసేసి ఇది ఏం చేయాలంటే ఒక 5 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. మంచి మగ్గితే చాలా బాగుంటుంది. ఎంతమందికి ఇట్లా కొరమీను కర్రీలాగా చేసుకోవడం ఇష్టమా, ఇలా పులుసులాగా గ్రేవీలాగా చేసుకోవడం ఇష్టమా నాకు కామెంట్లో చెప్పండి. నాకైతే ఇట్లా కొంచెం సమ్ కర్రీ అండ్ గ్రేవీ లాగా మిక్సింగ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. కొంచెం మనకు పులుసు కాగేటప్పుడే కర్రీ కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంటే ఇంకా బాగా మగ్గిపోతుంది. మగ్గినాక అప్పుడు చూడండి అలా మొత్తం రావాలి, మొత్తము కుత్త కుత్తలాగా వచ్చేసేసి ఆయిల్ కూడా పైకి తేలాలి. అప్పుడు మనం ఈ ఫిష్ ముక్కలని ఏదైతే మనం మంచిగా హాఫ్ షాలో ఫ్రై లాగా చేసుకున్నాం కదా, అన్నిటినీ 1 1 పీసెస్ లాగా చాలా జాగ్రత్తగా దాంట్లో వేసేసేయాలండి. ఇక ఇరగవు అసలు, చాలా బాగుంటాయి.
చూడండి, అన్నిటినీ అలాగా చక్కగా వేసేసి ఇక గరిటె పెట్టకుండా లైట్గా పెట్టిన మొత్తం కింద నుంచి పెట్టకూడదు, మొత్తం క్లాత్తో దాన్ని తిప్పుతూ ఉండాలి. అలాగ తిప్పేస్తే పైకి కిందకి ఏముందండి, ఒక 5 మినిట్స్లో మన కొరమీను చేపల పులుసు రెడీ అయిపోతుంది. సండే స్పెషల్ కింద చూసి చేయండి. నచ్చిందా మీకు ఇది నేను చేసే పద్ధతి? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.